సో ప్రేక్షకులకు ఒక విన్నపం అండి, మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా Legal Talk నెంబర్ ఏదైతే కింద స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి మీ సమస్యను రాసి వాట్సాప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చాలా మందికి ఈ నెంబర్ బిజీ వస్తుందని బాధపడుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. తప్పకుండా మీ సమస్య మేము వింటాం, మీకు తిరిగి కాల్ చేస్తాం. దానికోసం మీరు చేయాల్సింది ఒకటే, దయచేసి మీ నెంబర్, మీ సమస్య ఏదుందో దాన్ని ఇష్యూని రాసి వాట్సాప్ చేయండి. ఇవాళ మన గెస్ట్ శివకుమార్ చారి గారు అడ్వకేట్ మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఆ అమ్మాయి సమస్య ఏంటో మనం విందాం. ఇప్పుడు కాల్ చేస్తానండి.
షూర్. ఓకే.
రింగ్ అవుతుంది సార్.
హలో.
అమ్మా పల్లవి గారు ఉన్నారండి?
పల్లవి గారు, నేనేనండి పల్లవి గారిని.
నమస్తే అమ్మా, నా పేరు అనుష, Legal Talk ప్రోగ్రామ్ నుండి కాల్ చేస్తున్నాను.
చెప్పండి మేడం. నేనే మీకు మెసేజ్ పెట్టాను మేడం.
ఓకే అమ్మా, చదివాను. సో ఇప్పుడు మన ముందు అడ్వకేట్ ఉన్నారండి. మీ సమస్య ఏదున్నా కూడా క్లియర్గా మీ డౌట్స్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి క్లియర్గా చెప్తే దానికి ఏం చేయొచ్చు అనేది మనం ఆలోచిద్దాం. ఓకేనా పల్లవి?
Okay madam. Okay madam.
చెప్పండి అమ్మా.
మేడం, నాకు ఎలాంటి పరిస్థితుల్లో కాల్ చేశానంటే ఏం అసలు తోచట్లే మేడం. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాను నేను.
చెప్పండి.
ఎటువంటి నా జీవితాన్ని మీరే నిలబెట్టాలి మేడం. నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు. వాడిని ఎలా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం. ఎలా ఏం చేయాలో అర్థం
అర్థమైంది పల్లవి, నువ్వు చాలా కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఉన్నావు. ఓకే పర్వాలేదు, సమస్య ఏదైనా కూడా నువ్వు ఓపెన్గా మాట్లాడొచ్చు, నీ డీటెయిల్స్ కూడా ఏం బయటికి రావు. ఓకేనా? ఓపెన్గా చెప్పు.
మేడం. మేడం, నేను నా క్లోజ్ ఫ్రెండ్ మేడం. తను చాలా కష్టాల్లో ఉందని చెప్పి నన్ను తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను. తనేమో ఇప్పుడు మా హస్బెండ్ తోటి ఇల్లీగల్ కాంటాక్ట్ లో ఉరుకున్నారు. ఇప్పుడు నాకు ఏం చేయాలి, ఏం తోచట్లేదు మేడం. నా జీవితాన్ని మీరే నిలబెట్టాలి మేడం.
తప్పకుండా పల్లవి, అసలు ఏం జరిగింది? ఇప్పుడు నీ ఫ్రెండ్తో ఏమన్నా ప్రాబ్లం ఉందా నీకు? ఏం జరిగిందో చెప్పు.
తను నా క్లోజ్ ఫ్రెండ్ మేడం.
ఓకే చెప్పు.
తన పేరు సాత్విక మేడం. తను చాలా మంచిది. తను చాలా మంచిదని చెప్పేసేసి, తను ఎన్నో కష్టాల్లో ఉంది అని చెప్పేసేసి తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను మేడం. తను చాలా మంచిది, తను చాలా బాగుండేది. ఫస్ట్ లో బాగానే ఉండేది.
ఎలా పరిచయం మీకు?
తను మా హస్బెండ్ తో కూడా చాలా బాగుండేది.
ఎట్లా పరిచయం పల్లవి సాత్విక నీకు?
తను నా college mate madam.
College mate. Okay okay. ఎందుకు పెట్టుకున్నావు ఇంట్లో, ఎందుకు పెట్టుకున్నావు?
తనకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసేసి జాబ్ సర్చింగ్ కోసం అని చెప్పి హైదరాబాద్ వచ్చింది మేడం. హైదరాబాద్ వచ్చినందుకు ఎక్కడ ఉండాలి, షెల్టర్ తెలీదు, ఎక్కడ ఏం తెలీదు అని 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 అంటే సరేలే అని చెప్పేసేసి మా ఇంటికి వచ్చి ఉండు ఇక్కడ, హ్యాపీగా జాబ్ వెతుక్కోండి అని చెప్పేసేసి చాలా చాలా మంచిది అని చెప్పేసేసి నేను నమ్మి మరీ మా ఇంట్లో ఉంచుకున్నాను మేడం.
అయ్యయ్యో, అయితే ఇప్పుడు మీ హస్బెండ్తో రిలేషన్లో ఉందా తను?
అవును మేడం. చాలా నేను అసలు చూడగలని పరిస్థితుల్లో వాళ్ళిద్దరిని చూసాను మేడం. నాకు అసలు
ఎట్లా కన్ఫర్మ్ అయింది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
నేను బయటికెళ్ళాను మేడం. నేను కూరగాయల కోసం అని చెప్పేసి బయటికెళ్ళాను. తను మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళిద్దరు నేనొచ్చి చూసేసరికి చూడకూడని పరిస్థితుల్లో నేను వాళ్ళిద్దరిని చూసాను మేడం.
ఓ
అసలు నాకు ఒక చిన్న బాబున్నాడు మేడం.
ఓకే.
ఇప్పుడు వాళ్ళిద్దరూ, ఇప్పుడు మా హస్బెండ్ నన్ను చాలా నిన్నే వదిలేస్తానని చెప్పేసి చెప్తున్నారు మేడం. ఇప్పుడు మీరెళ్ళిపో, నువ్వెళ్ళిపో నువ్వింకా అని చెప్పేసి చెప్తున్నాడు మేడం.
అయ్యయ్యో. ఓ ఓకే పల్లవి.
ఇప్పుడు నేను ఎటువంటి దిక్కులేని స్థితిలో పడిపోయాను మేడం. నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సొంత ఫ్రెండ్ అయ్యుండి తనే ఇలా మోసం చేస్తే నేను ఎవరికి చెప్పాలి మేడం? ఇప్పుడు ఫ్యామిలీలో చెప్పడానికి కూడా లేకుండా అయిపోయింది. ఎందుకు నువ్వు తీసుకొచ్చావు అని వాళ్ళు నన్నే తిడుతున్నారు.
ఓకే, అవును అవును, నిన్నే అంటారు కదా మరి. సో ఇప్పుడు మరి మీ హస్బెండ్ ఏం చెప్తున్నాడు అది చెప్పు.
మా హస్బెండ్ నా ఇష్టం, నేను మొగోడిని అని చెప్పేసి చెప్తున్నాడు మేడం. నువ్వేమన్నా చేసుకోపో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసి చెప్తున్నాడు మేడం.
ఓకే ఓకే. అసలు పల్లవి, ఇప్పుడు మీ హస్బెండ్ ఉన్నారా మీ పక్కన కానీ మీ ఇంట్లో కానీ ఉన్నారా?
ఆ! ఉన్నారు మేడం.
ఒక పని చేద్దాం పల్లవి, ఇది అంత కాదు, డైరెక్ట్గా మీ హస్బెండ్తో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆయన ఏమంటాడో చూద్దాం ఒకసారి ఇవ్వు.
Okay madam.
ఆయన మాట్లాడను అంటే చెప్పు, ఇలాగా ప్రోగ్రామ్ నుండే ఖచ్చితంగా మాట్లాడాలని చెప్పు. ఒకసారి ఆయన ఒపీనియన్ తెలుసుకుందాం.
Okay madam. Madam ఎలాగైనా మీరే నాకు న్యాయం చేయాలి మేడం.
తప్పకుండా పల్లవి, నువ్వు అధైర్యపడకు. ఒకసారి అయితే మీ హస్బెండ్కి ఇవ్వు, ఆయన ఒపీనియన్ ఏంటి, అసలు ఎందుకు ఏం జరిగిందో కూడా మనం వినాలి కదా. టూ సైడ్ ఒకసారి వింటే క్లారిటీ వస్తుంది. ఓకేనా?
Okay madam. Okay madam.
ఒకసారి ఇవ్వు, ఆయన ఏం వర్క్లో ఉన్నారో ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను వెయిట్ చేస్తాను.
Okay.
ఇవ్వమన్నాను సార్ ఫోన్. ఒకసారి మనము వాళ్ళతో మాట్లాడితే అర్థమవుతుంది సిచ్యువేషన్ ఏంటి.
ఏవండి కాలొచ్చింది. ఒకసారి మాట్లాడండి.
హలో, ఎవరండి?
సార్ నమస్తే సార్, రాజు గారు అండి.
అవునండి,
సార్ పల్లవి గారు మాకు కాల్ చేశారు సార్. నా పేరు అనుష, మేము Legal Talk ప్రోగ్రామ్ నుండి idream నుండి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి.
సార్ అంటే మీరు కొంచెం కూల్గా వినండి. పల్లవి గారికి ఒక ఇష్యూ ఉంది, అది మీ పర్సనల్లే, కానీ తనకు ఇప్పుడు పబ్లిక్ అయిపోయింది. తను ఇష్యూ ఫేస్ చేస్తోంది, మీరు తనతో సరిగ్గా ఉండట్లేదని, మీరు వదిలేస్తారని అని చెప్తోంది. అది ఎంతవరకు నిజం?
అదేం లేదండి, నేను తన్ని ఎందుకు వదిలేస్తాను?
అవునా? మరి ఆ అమ్మాయికి అలాంటి ప్రొజెక్షన్ ఎందుకు కలిగింది?
తన్ని బాగానే చూసుకుంటున్నాను మేడం నేను.
అసలు ఏం జరిగింది మరి?
లేదు మేడం, చాలా అబద్ధాలు చెప్తున్నాడు.
ఈ ఓకే సార్, నాకు అర్థమైంది. పల్లవి నన్ను మాట్లాడినివ్వు.
ఏంటి అబద్ధం?
రాజుగారు, ఇప్పుడు ఏంటంటే విషయం దాచిపెట్టాలన్నా దాగే స్టేజ్లో లేదు, ఎందుకంటే అమ్మాయి బయట చెప్పింది కాబట్టి.
చెప్పండి.
ఇదే ఫ్యామిలీలో చెప్తే ఇంకా అల్లరైపోతుంది. సో మీరు ఓపెన్గా ఏదున్నా చెబితే అటు ఆ అమ్మాయికి న్యాయం జరగవచ్చు, మీకేమైనా సొల్యూషన్ దొరకచ్చు.
అర్థమైందా
అవును మేడం, నేను తన్ని బాగానే చూసుకుంటున్నా. తనే కావాలి నాకు. నాకు పాప ఉంది, బాబు ఉంది, తను బాగానే చూసుకుంటున్నాను.
రాజుగారు? ఇక్కడ ఒక క్లారిటీ, మీరు భార్య కావాలి అంటున్నారు, బాబో పాప ఉన్నారు, పిల్లలు కావాలి అనుకుంటున్నారు. అటు ఆ అమ్మాయికి మరి ఈ మధ్యలో అసలు ఈ సాత్విక్ ఎవరండి?
అవును, సాత్విక నా ఫ్రెండ్ అండి తను.
ఎవరి ఫ్రెండు? మీ ఫ్రెండా, మీ ఆవిడ ఫ్రెండా?
అంటే వాళ్ళ మా ఆవిడ ఫ్రెండే, బట్ నాకు కూడా కొంచెం క్లోజ్ అయ్యారు.
మీ క్లోజ్ ఫ్రెండ్ అయిందా?
అంటే ఈ మా ఇంట్లోనే ఉండేది తను. సో అట్లా కొంచెం
ఇప్పుడు ఏంటి మరి ఈ సాత్విక రోల్ ఏంటి మరి మీ ఇద్దరి మధ్యలో?
సాత్విక ఏం లేదండి, తను నాకు నా భార్య కావాలి మేడం.
పైకి అలా అంటున్నాడే కానీ తను తను చాలా తప్పు చేస్తున్నాడు మేడం. నాకు తెలుస్తుంది ఆ విషయం.
సరిగా ఉండట్లేదు.
ఓకే, అయినా మీరు చూశాను అన్నారు కదా.
ఒకసారి నేను కావాలి అంటున్నాడు, ఒకసారి వద్దు అంటున్నాడు మేడం.
అదే 2 వర్షన్స్ మాట్లాడుతున్నారు, అందుకే నేను రాజుగారు, నాకు అర్థమైంది పల్లవి, అందుకోసమే నేను రాజుగారితో మాట్లాడుతున్నాను.
2 వర్షన్స్ మాట్లాడుతున్నాడు మేడం.
రాజుగారు మీరు ఏదన్నా కొంచెం ఓపెన్గా చెప్పండి సార్, అట్లా అమ్మాయికి మీకు పిల్లలు ఉన్నారు, మీరు ఇలాగా చేయడం కరెక్ట్ కాదు కదా.
అవును మేడం, నేను బాగానే చూసుకుంటున్నా కదా మేడం.
రాజుగారు మీరు క్లారిటీగా చెప్పండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, టెంపరీగా లేదా మొత్తానికి లేదా? కట్ అయిందా అసలు?
అంటే కట్ చేసుకోలేకపోతున్నాను మేడం తను.
అది విషయం, కట్ చేసుకోలేకపోతున్నాడట పల్లవి.
అవును మేడం, ఇదే మేడం నా సమస్య. నాకు ఒక చిన్న పాప ఉంది మేడం. తనని నేను ఏం చేయాలి ఇప్పుడు? నా జీవితాన్ని మీరే కాపాడాలి మేడం. ఇప్పుడు ఆయన తను ఒకసారి నాకు కావాలి అంటాడు, తను నాకు వద్దు అంటాడు. ఇప్పుడు మీరే నాకు న్యాయం చేయాలి మేడం. ఎటువంటి దీని స్థితిలో మీకు కాల్ చేస్తున్నాను మేడం, మీకు మెసేజ్ పెట్టాను మేడం. అందుకే తను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మాట్లాడతాడు మేడం.
ఓకే, ఇప్పుడు మాట్లాడాల్సింది రాజునే. యా ఇప్పుడు
ఒకసారి నువ్వు కావాలంటాడు, ఒకసారి ఏమో తను కావాలంటాడు.
అర్థమైంది అర్థమైంది.
నాకేం అర్థం కావట్లేదు. మీకు కాల్ చేస్తున్నాను మేడం, మీరే నా జీవితాన్ని కాపాడాలి.
రాజు గారు మీ సమస్య ఏంటండి, మీరు ఓపెన్గా చెప్పాలండి, ఎందుకంటే తప్పు అమ్మాయి లైఫ్ మీరు స్పాయిల్ చేస్తున్నారు, మీకు అర్థమవుతుందో లేదో మీరు ఓపెన్ అవ్వాలి. ఎందుకు కట్ చేసుకోలేకపోతున్నారు, ఏం జరుగుతుందో క్లియర్గా చెప్పండి.
అంటే మేడం తను కొంచెం నన్ను బెదిరించినట్టుగా మాట్లాడుతుంది మేడం. అంటే నువ్వు నాకు తిరిగావు, ఇవన్నీ చేసావు కదా, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా అది అంటూ నన్ను.
అది ఇప్పుడు వచ్చాడు పాయింట్కి రాజు, ఇప్పుడు పాయింట్కి వచ్చాడు. అది ఆ అమ్మాయి రిలేషన్ ఉన్నట్టుంది. ఇప్పుడు ఆ అమ్మాయి చూసింది నిజమే, పల్లవి చూసింది నిజమే, ఆయన భయపడి భార్యకు చెప్పలేకపోతున్నాడు, అంతేనా రాజు?
అవును మేడం, తను నన్ను ఇట్లా బెదిరించి టార్చర్ చేస్తుంది మేడం. ప్రతిరోజు నన్ను ఇలా హింసిస్తుంది నన్ను
అది విషయం. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రాబ్లం, సాత్విక అన్న అమ్మాయి ప్రాబ్లం. సరే రాజు, మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి మా.
మీరు ఆ ఎక్స్టెన్షన్ వరకు ఎందుకు వెళ్ళిరండి?
మేడం. నాకు ఆ సాత్విక నుంచి విముక్తి కావాలి మేడం. తను నాకు వద్దు, నాకు నా భార్య కావాలి, నా పిల్లలే కావాలి నాకు.
ఇప్పుడు వచ్చాడు దారికి, భార్య పిల్లలు కావాలంట.
అవును మేడం, నాకు తన నుంచి విముక్తి కల్పించండి మేడం నాకు ఫస్ట్.
ఒక పని అసలు ఒక మాట లాయర్ గారు అడుగుతున్నారు, చెప్పండి లాయర్ గారు మాట్లాడండి.
మీరు ఆ రిలేషన్లోకి ఎందుకు వెళ్ళిరండి ఫస్ట్?
సార్ నేను తప్పు చేశాను సార్, నాదే తప్పు సార్, అసలు వెళ్ళకూడదు. కానీ నేను తన మోజులకి తను చూపించే అంటే కొంచెం ఎంగుగా ఉంది అన్నట్టుగా నేను అలా నేనే తప్పు చేశాను సార్.
ఓకే.
ఇప్పుడు మరి తప్పు చేసిన తర్వాత మీ జుట్టు మరి తీసుకెళ్ళి ఆమె చేతిలో పెట్టారు కదా మీరే.
ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదు మేడం. అలా
అంటే నిప్పు పట్టుకుంటే కాలుతుందని తెలీదా మీకు?
అసలు ఊహించలేకపోయాను మేడం అసలు ఇలా.
ఎక్స్పెక్ట్ చేయకుండా ఈయన ఏదో అనుకున్నాడు, సీన్ వేరే తయారైంది. సరే ఒక పని చేద్దాం రాజు గారు, సీరియస్గా మీరు భార్య కావాలి అనుకుంటున్నారా?
నాకు నా భార్య కావాలి మేడం, తనొద్దు వద్దు మేడం.
వద్దు. సరే ఒక పని చేద్దాం, సాత్విక్ అని ఎక్కడుంది?
ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందండి?
సాత్విక్ ఎక్కడుంది
ఇప్పుడు తెలియదండి నాకు,
తెలీదు. ఎన్ని రోజులైంది ఇంట్లోంచి వెళ్ళిపోయి?
ఒక 8 months దాకా అవుతుంది మేడం.
8 months క్రితము వీళ్ళిద్దరు రిలేషన్ బయటపడి అమ్మాయి బయటకు వెళ్ళిపోయింది, పంపించినట్టున్నారు, అంతేనా పల్లవి?
అవును మేడం, అవును మేడం. ఇలా నన్ను టార్చర్ చేస్తుంటే తన్ని భరించలేక నేను పంపించేశాను.
నడిచిన రోజులు నడిచిందండి వీళ్ళది, బయటపడింది, అమ్మాయిని బయటికి పంపించారు. ఇప్పుడు అమ్మాయి బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్తున్నాడు రాజు.
ఓకే.
అవును
సరే ఇప్పుడు రాజు ఒక పని చేద్దాం, సాత్వికకి కాల్ చేయి,
మేడం. సరే మేడం.
చేసి ఏం చెప్తావంటే పెళ్ళి గిళ్ళి జాంతానై నేను చేసుకున్నాను చెప్పిన తర్వాత అమ్మాయి ఏం మాట్లాడుతుందో విందాం, మేము ఉన్నట్టు తెలియద్దు. పల్లవి నువ్వు కూడా వినమ్మా, ఓకేనా?
ఓకే మేడం.
మీరు లైన్లో ఉండండి, మీ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు కదా, ఒకసారి కాల్ చేయించు మీ ఆయన దాంట్లోంచి.
ఉన్నాను మేడం.
చేసిన తర్వాత అమ్మ వర్షన్ విన్నాక దీనికి సొల్యూషన్ ఏంటో ఆలోచిద్దాం. నేను మ్యూట్లో పెడతాను, చేయండి రాజుగారు.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
ట్రయాంగిల్ లవ్ స్టోరీ, అనవసరమైన రిలేషన్స్కి పోయి ఇప్పుడు లైఫ్లు పాడు చేసుకుంటున్నారు.
या कुछ देर बाद कोशिश करें। On the line.
అమ్మాయి వెయిటింగ్ వస్తుంది కాల్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
అసలు చేసే ముందు ఒక్క క్షణం ఆలోచించుంటే అందరి లైఫ్లో ఇలా రోడ్డు మీదకి రావు కదా.
హలో
హలో,
రాజు, ఎక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నాను.
మనం షాపింగ్ ఎప్పుడు వెళ్దాం?
అబ్బో
షాపింగ్ లేదు ఏం లేదు, నువ్వు నాతో కట్టి ఇంకా నువ్వు నాకు వద్దు, ఇంకా నువ్వు నాకు
ఏంటి షాపింగ్కి వెళ్ళాలి, మనం పెళ్లి సామాన్ తీసుకోవాలి, షాపింగ్కి వెళ్దామని అన్నావు, మళ్ళీ ఇప్పుడేమో షాపింగ్ లేదు ఏం లేదు అంటున్నావు.
పెళ్లి దాకా వెళ్ళిపోయింది.
మన మ్యారేజ్ ఏమైంది, మర్చిపోయావా?
మ్యారేజ్ లేదు ఏం లేదు, నువ్వు నన్ను ఎన్ని రోజులు ఇలా వేధిస్తూనే ఉంటావు? నన్ను ఇంకా జీవితాంతం ఇలా వేధిస్తూనే ఉంటావా
అలా అంటే రాజు? కాదు, అలా అంటే ఏంటి రాజు నువ్వు?
ఏంటమ్మా?
మ్యారేజ్ మనం పెళ్లి చేసుకుందామని చెప్పాను కదా, పెళ్లి చేసుకుంటా అని చెప్పావు కదా నాకు.
పెళ్లి లేదు ఏం లేదు, ఏదో నీ మాయ మాటలు నమ్మి నేను తప్పు చేశాను, నువ్వు నాకు
ఇప్పుడు ఇందాక ఒక వర్షన్, ఇప్పుడు ఒక వర్షన్.
మార్చ్
వద్దు, ఇంకా నాకు నా భార్య భర్తలే, నా భార్య పిల్లలే కావాలి.
రాజు నువ్వు అలా మాట్లాడుతున్నావేంది మళ్ళీ?
ఇప్పుడు వచ్చాడు,
ఎలా మాట్లాడాలి ఇంకా?
నాతో తిరిగినప్పుడు లేదా నీకు భార్య పిల్లలు గుర్తుకు రాలేదా? ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు?
తప్పు చేశానమ్మా, నీతో తిరిగి నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు నేను దాన్ని సరిదిద్దుకోవాలనుకుంటున్నా.
కరెక్ట్గా మాట్లాడింది.
నేను ఎలా ఊరుకుంటాను రాజు, నువ్వు అలా మాట్లాడడం కాదు.
మ్యారేజ్ చేసుకుంటాను, మనం అన్ని మాట్లాడుకుందాం, మళ్ళీ ఇప్పుడేమో వద్దు నా భార్య పిల్లలు కావాలి అని అంటున్నావు.
ఇప్పుడు తెలియక నీతోటి అలా చేశాను.
అప్పుడు తెలీదా మరి నీకు? నేను నాతో తిరిగినప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు నీకు తెలీదా?
కరెక్ట్గానే అడుగుతోంది.
అవును, నా తెలియకనే చేశానండి, తెలియక చేశాను, నేను తెలియక చేశాను.
మళ్ళీ ఇప్పుడు నాకు కావాలని అంటున్నావు, నేను ఎలా ఊరుకుంటా? నేను తెలియక ఎలా చేస్తావు రాజు, నాకు అర్థం కాదు. నువ్వు నాతో తిరిగి నాతో ఉండి పెళ్లి చేసుకున్న దగ్గర తీసుకొచ్చి ఇప్పుడు కావాలి పిల్లలు కావాలని మధ్యలో ఇప్పుడు మోసం చేసినట్టు కాదా? నేనైతే ఊరుకోను రాజు, నేను ఏమైనా చేస్తాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకోవా అది చెప్పు.
పెళ్లి లేదు ఏం లేదు, నేను పెళ్లి చేసుకోను.
నా దగ్గర అయితే నువ్వు నాతో తిరిగిన మెసేజ్లు, నా వీడియోస్, ఫొటోస్ అయితే మొత్తం నేను సేవ్ చేసుకొని ఉన్నాను, నా దగ్గర ఉన్నాయి.
ఇలా ఎన్ని రోజులు బెదిరిస్తావు?
అది ప్రీ ప్లాన్డ్గా ఉంది అమ్మాయి.
నేను
ఎన్ని రోజులు బెదిరిస్తూనే ఉంటావు ఇలా?
నన్ను పెళ్లి చేసుకునే దాకా నేను వేధిస్తూనే ఉంటాను.
పెళ్లి చేసుకో, నేను పెళ్లి చేసుకోను, ఇంకా ఏం చేస్తావు?
చేసుకోకుంటే నేనేమైనా చేస్తాను, ఎక్కడికైనా వెళ్తాను. నేను ఖచ్చితంగా ఇవి మొత్తం వీడియోస్ అన్ని వైరల్ చేస్తాను నేను ఖచ్చితంగా.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేయగలవు?
అయ్యయ్యో
నువ్వేం చేస్తావా నన్ను పెళ్లి చేసుకుంటాను చెప్పు మరి.
ఇట్లా ఎన్ని రోజులు బెదిరిస్తూనే ఉంటావా? నా జీవితాన్ని ప్రశాంతంగా అసలు ఉండనివా?
అలా మాట్లాడొద్దు రాజు. నువ్వు ఫస్ట్ నాతో తిరిగినప్పుడు లేదా నీకు పిల్లలు?
నాకు పిల్లలు ఉన్నారు, వింటున్నావా? నా జీవితాన్ని నాశనం చేయకు నువ్వు.
అప్పుడు లేదా నీకు? అప్పుడు అనిపించలేదా?
నువ్వు నా జీవితాన్ని నాశనం చేయకంటున్నా నేను. నాకు భార్య ఉంది, నాకు పిల్లలు ఉన్నారు.
నువ్వు నా కాదు రాజు చెప్పేది, నువ్వు నా జీవితాన్ని నాశనం చేస్తున్నావు. నీకు అప్పుడు తెలీదా నీకు నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళం ఉంది అని?
తెలిస్తే నా బుద్ధి గట్టించుకుంటున్నా నేను, వింటున్నావా?
నువ్వు అలా సరే నీ పెళ్ళం ఉంది కదా నన్ను కూడా వేసేసుకో.
ఇన్ని చేసుకుంటే
అయ్యో,
ఓ
ఎట్లా నీ ఎట్లుంటది?
ఏం ఆఫర్ ఇది?
మరి అప్పుడు ఎట్లుంటది అన్నప్పుడు, అప్పుడు నాతో తిరిగినప్పుడు లేదా నీకు?
నువ్వు తప్పు,
మరి ఆ రోజు నన్ను ఎంత తిడుతుంటే కొడుతున్నా కూడా నువ్వు సైలెంట్ గా ఉండిపోయావు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మొత్తం నేనే తప్పు చేశానా?
ఆయనది ఉంది కాబట్టి దబాయిస్తుంది ఇప్పుడు.
చెప్పు రాజు,
నిన్ను నేను అసలు నేను మాయ మాటలు నమ్మి నేను నిన్ను చేయడం తప్పు, చాలా తప్పు నాది. నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది.
మా అంటే చిన్నపిల్లగాలైనా.
నేను ఎలా ఊరుకుంటాను?
అదే
నన్ను తిడుతుంటే కొడుతున్నా కూడా నువ్వు సైలెంట్ గా కూర్చున్నావు, సైలెంట్ గా ఉన్నావు కూడా, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నువ్వే ఫస్ట్ స్టార్ట్ చేసావు. ఇప్పుడు నాకేం తెలియదు అని అంటే నేను ఎలా ఊరుకుంటాను మరి?
బాబోయ్ గట్టి మాట్లాడుతుంది.
నువ్వు పెళ్లి చేసుకోకుంటే నేను ఏమైనా చేస్తా. ఇప్పుడు తిరగట్లేదా సెలబ్రిటీలు? నేనైతే జైలుకి పంపిస్తా, కంపల్సరీ జైలుకి పంపిస్తా,
ఆహా, ఇది విషయం,
అంటే ఇట్లా బెదిరిస్తారా మీరు?
కంపల్సరీ నీ జైలుని రేపు కేసు పెట్టి జైలుకి పంపిస్తా కంపల్సరీ.
అది విషయం.
నువ్వు నన్ను మోసం చేసావు. పెళ్ళన్నా చేసుకుంటావా లేదా చెప్పు, లేదు అంటే నేను కంపల్సరీ.
అమ్మా తల్లి ప్లీజ్ తల్లి, నన్ను వదిలేయి తల్లి, నాకు భార్య ఉంది, నాకు పిల్లలు ఉన్నారు మేడం, నన్ను ప్లీజ్ వదిలేయి, నన్ను టార్చర్ చేయకు, నా జీవితాన్ని ఆగం చేయకు నువ్వు.
మాట్లాడతాను నేను. హలో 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 హలో, ఇద్దరు ఒకసారి హోల్డ్ అవ్వండి అమ్మా, ఒకసారి మాట్లాడండి మాతో. హలో రాజు గారు,
చెప్పండి.
అర్థమైంది. ఇప్పుడు మేము లైన్లోకి వచ్చాము, ఇప్పుడు మేము సాత్వికతో మాట్లాడతాం, మీరు లైన్లో అలాగే ఉండండి. నమస్తే అండి సాత్విక గారు,
ఎవరండి
నా పేరు అనుష అమ్మ, Legal Talk ప్రోగ్రామ్ నుండి కాల్ చేస్తున్నాను, idream నుంచి.
చెప్పండి.
సాత్విక గారు,
నాకెందుకు?
యా,
చెప్పండి, నాకెందుకు కాల్ చేశారు?
నేను చేయలేదమ్మా, నేను లైన్లోనే ఉన్నాను. మీ కన్వర్జేషన్ వింటున్నాము. ఇప్పుడు ఏంటి ప్రాబ్లం మీకు రాజుగారితో చెప్పండి ఒకసారి.
నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పాడు, నాతో తిరిగిండు, పెళ్ళం ఉంది అని తెలుసు, పాప ఉందని తెలుసు, అలాగా నాతోనే ఉన్నారు. మరి అప్పుడు ఎందుకు ఉండారు? ఇప్పుడు నేను నాకు ఒక
సాత్విక, పెళ్ళాం ఉందని ఆయనకు తెలుసు, భార్య ఉందని బిడ్డ ఉందని తెలుసు.
అది మీకు కూడా తెలుసు.
సాత్విక, నీకు తెలియదా భార్య ఉంది బిడ్డ ఉందని?
తను తెలీదా మరి?
తనకు తెలుసు, నీకు కూడా తెలుసా లేదా అన్నది క్వశ్చన్.
అవును, నాకు తెలుసు, నాకు తెలుసు, ఇప్పుడు నాకు తెలుసు, నాకు తెలుసు అయినా కూడా నేను నన్ను అంతగా ప్రేమిస్తున్నాను, నువ్వే నాకు కావాలి, నీతో ఉంటాను నేను, తనని చూసుకుంటాను, నిన్ను చూసుకుంటాను, నువ్వు నాకు వచ్చేసేయ్ అని అన్నాడు.
తెలుసు. మరి ఎట్లా ఆయనను క్వశ్చన్ చేస్తున్నావు నువ్వు?
మరి నేను ఎలాగైనా నమ్ముతాను కదా.
ఒక నిమిషం, ఒక నిమిషం సాత్విక, ఒక నిమిషం. నువ్వు పెళ్లి చేసుకోవడానికే అతనితో ఉన్నావా?
అవును
అతను క్లోజ్ అయ్యావా పెళ్లి చేసుకోవడానికే?
అవును, నాకు పెళ్లి చేసుకోవడానికి నేను అతనితో ఉన్నాను ఫస్ట్.
అవును.
అతను కావాలనుకున్నా నేను. అతనికి భార్య పిల్లలు ఉన్నా కూడా
ఓకే, అంటే నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. ఇండియాలో ఏ చట్టంలో ఉందమ్మా భార్య బిడ్డ ఉన్న ఇంకోళ్ళని చేసుకోవచ్చని?
మరి తను తిరుగుమని ఏ చట్టంలో ఉంది మరి?
తిరగమని ఉందా లేదా నేను తర్వాత చెప్తా.
ఇక్కడ
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు సాత్విక.
కాదండి, మీరు నాకు చెప్పడం కాదు, తనకు తెలీదా? ఇప్పుడు పెళ్లి ఇప్పుడు పెళ్ళమున్నది, పిల్లలు ఉన్నాక కూడా నాతో ఉండాలి చెయ్యాలని తనకు తెలీదా?
నేను
మరి అప్పుడు లేదా చట్టం? మరి అప్పుడు ఏం చేసింది చట్టం?
ఆయన మేము మాట్లాడతాంలే, ఆయన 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 లెవెల్లో ఆయన మాట్లాడతాం మేము. కానీ నేను మిమ్మల్ని అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పండి.
అప్పుడు మీరు ఎందుకు అవాయిడ్ చేయలేదు మేడం?
ఆయన అడిగినప్పుడు ఆయన మాట్లాడతాడులే. మీరు మరి ఆయన వచ్చి భార్య బిడ్డ ఉన్న వ్యక్తి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎందుకు అవాయిడ్ చేయలేదు? ఇప్పుడు రావట్లేదా మాటలు?
అతను ఎందుకు అవాయిడ్ చేయలేదు అని అంటే కాదు, అతను నాతో మాట్లాడిన పద్ధతి, నాతో తిరిగిన పద్ధతి చూస్తే కంపల్సరీ ఎవరైనా పడతారు.
అనిపించిందా నీకు పెళ్ళం బిడ్డలను వదిలేసి వచ్చేస్తాడు అని అనిపించిందా నీకు?
అవునా? నేను వదిలేసి వచ్చేసి అని చెప్పలేదు తనకి, నేను వదిలేసి వచ్చేసి అని. అతను ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? నేను నీకు అప్పటికి చెప్పాను, అతను ఉన్నప్పుడు చెప్పాను, నేను అతను తిరిగినప్పుడు చెప్పాను, నీకు భార్య ఉంది పిల్లలు ఉన్నారు అని చెప్పాను ఆల్రెడీ.
సాత్విక ఇంకా దొరికేసి విను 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 విను.
చెప్తే ఏమన్నాడు? కాదండి, మీరు ఆగండి, చెప్పేది వినండి. అతను నేను తిరుగుతున్నప్పుడు చెప్పాను, నువ్వు కావాలని అంటున్నాడు. మరి నువ్వు నిన్ను కూడా పెళ్లి చేసుకుంటా అన్నాడు. అప్పుడు నన్ను మోసం చేసినట్టే కదా.
ఇప్పుడు ఒక నిమిషం, అప్పుడు చెప్పాడు, ఇప్పుడు వద్దు అంటే వదిలేస్తావా నువ్వు? కావాలనగానే కనెక్ట్ అయ్యావు కదా, అది విషయం.
నేను ఎందుకు వదిలేస్తా? నేను వదిలేయను, నేను ఖచ్చితంగా వదిలేయను,
కావాలి అంటే కనెక్ట్ అయిందండి, ఇప్పుడు వద్దు అంటే వదలదంట. అంటే యాక్చువల్గా కాయిన్ బాల్ ఆమె కోర్టులోనే ఉంది, ఏదంటే అది మారుస్తుంది.
వదిలేను నేను.
సరే పల్లవి, నువ్వు ఉన్నావు కదా లైన్లో.
ఉందండి.
ఇది నువ్వు తెచ్చి పెట్టుకున్న పెంట తలకి, అర్థమైందా?
సాత్విక, నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? నేను నిన్నెంత నమ్మి నిన్ను ఎంత క్లోజ్ ఫ్రెండ్, నేను ఎన్నో కష్టాల్లో ఉన్నానని చెప్తే నేను తీసుకొచ్చి నేను ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను. ఇప్పుడు నువ్వు నా కొమ్మకి ఎసురు పెట్టావు.
ఇప్పుడు ఇండైరెక్ట్గా ఆమె అందరి లైఫ్ని పాడు చేస్తుంది.
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నా పాపం తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలి?
అది మీ ఆయన్ని అడగండి
అది విషయం.
మీ ఆయన్ని అడగండి అంటే ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్ కాదా?
ఫస్ట్, తనని అడగండి, తనని అడగండి.
నిన్ను ఎంత నమ్మి నేను తీసుకొచ్చి నేను ఇక్కడ తీసుకొచ్చి ఎంత పడ్డాను?
సరే మీ ఇద్దరు సైలెంట్గా ఉండండి. ఈయన ఈ ఇద్దరు పిల్లలు ముద్దుల మొగుడులాగా ఉన్నాడు, మధ్యలో ఇద్దరికి పెట్టాడు, జుట్లు జుట్లు పట్టుకొని వాళ్ళు కొట్టుకుంటున్నాడు. ఆయన మాట్లాడాలి అసలు. రాజు గారండి మీరు మాట్లాడండి. ఏమనుకున్నారండి? ఇద్దరిని కలిపి ఒక ఇంట్లో పెడదాం అనుకున్నారా? ఏ ఉద్దేశంతో చేశారు ఇదంతా? ఇప్పుడు బాగా సైలెంట్గా ఉన్నారు వాళ్ళు కొట్టుకుంటుంటే.
లేదండి, అప్పుడు ఏదో తెలియక ట్రాస్లో పాటి నేను ఆగమయ్యాను మేడం.
అందరూ ఇప్పుడు ఎలా ఉందంటే అందరూ వెజిటేరియన్సే, ఇక్కడ కోడి మాయమైంది అలాగే చెప్తున్నాడు ఆయన. నాకేం తెలియదు, నేను చిన్న చిన్న పిల్లోడు కాదండి మీరు మాయ చేస్తే పడిపోవడానికి, అర్థమైందా? మీరు అనవసరంగా ఒక అమ్మాయికి ఆశ పెట్టారు.
అది మాయ మాటలు నమ్మి మేడం, నేను అట్లా చేసినా మేడం. నాకు
అది
మేడం రాజు, నేను నీకు మాయ మాటలు చెప్పానా?
చెప్పలేదా నువ్వు అన్నట్టు?
నీకు నువ్వు మాయ మాటలు చెప్పావు తెలుసా నాకు?
సరే. మీ అందరి గోలా పక్కన పెట్టండి, ఒక్క నిమిషం లాయర్ గారు మాట్లాడతారు, ఒకసారి మీరు అందరూ వినండి, లైన్లో ఉండండి. లాయర్ గారు, ఇప్పుడు వీళ్ళ సమస్యని మనం ఎట్లా సాల్వ్ చేయాలి? ఈమెమో కేసు పెడతాను, రేప్ కేసు అంటుంది. అది ఓపెన్గా ఆమె మనతో మాట్లాడింది, ఇవన్నీ రికార్డు కూడా అవుతున్నాయి. ఈ పాసిబుల్ ఉంటుందా ఇట్లా ఈ అమ్మాయి పెట్టడానికి?
అయితే ఇప్పుడు ఎవరైతే ఈ హస్బెండ్ ఉన్నారో, ఆమె ఫస్ట్ వైఫ్ హస్బెండ్, అది ఏదైతే జరిగిందో వాళ్ళది అది లీగల్ మ్యారేజ్ అవుతుంది.
అవును,
ఒకవేళ ఈమె బెదిరించి చేసుకుంటే అది అండు ఇన్ఫ్లుయెన్స్ కింద వాయిడబుల్ మ్యారేజ్ అవుతుంది. ఒకటి ఆ మ్యారేజ్ చెల్లదు.
చెల్లదు కదా అది.
ఒకవేళ చేసుకున్నా కూడా ఆమె తర్వాత అది వాయిడ్ మ్యారేజ్ కింద పోతుంది. ఎందుకంటే మనము హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఒక వైఫ్ ఉండగానే ఇంకొక వైఫ్ని చేసుకోవడం అనేది అది అన్అఫీషియల్, అది ఎక్కడ కూడా చట్టంలో లేదు, ఎక్కడ కూడా ఆమె అఫీషియల్గా వైఫ్ కాలేదు.
అది వింటున్నావా సాత్విక? నువ్వు లీగల్ వైఫ్ అయితే కావు. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే సార్, ఈ అమ్మాయి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసామని చెప్తోంది కదా, ఇప్పుడు కేసు రేప్ కేసు పెట్టొచ్చా ఈ సందర్భంలో? 8 నెలల క్రితం నుండి వీళ్ళు కలిసి లేరు.
ఓకే, పెట్టచ్చు. ఎందుకంటే ఆయన ఈమెకి ఏం మాటలు చెప్పి ఆమె ఆ విధంగా ట్రీట్ చేసిండు అనేది మనకు తెలియదు. సో ఆమె ఉద్దేశంలో ఆయనతో కమిట్ అయింది అనేది తెలియదు. ఇక్కడ ఇద్దరి తప్పు ఉంది.
ఓకే, ఇద్దరు తప్పు ఉంది. కోర్టు ఎట్లా చూస్తుంది, ఏ దృష్టితో?
కానీ చట్ట ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఏ వ్యక్తి అయినా సరే ఇంకో వ్యక్తికి ఆశ చూపించి లేకపోతే ఇంకా ఏదైనా వేరే విధంగా ఆమెకి ఏదో ఒక ఫేవర్ చేస్తా అని చెప్పి లేకపోతే ఆమెను లొంగ తీసుకోవడం ఇట్లాంటివి ఏమైనా చేస్తే అది రేప్ కిందికే వస్తుంది.
ఓకే.
సెక్షన్ 65 ఆఫ్ BNSF ప్రకారం ఆయన శిక్షార్హుడు ఆయన.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు అమాయకంగా ఆమె మాయమాటలు చెప్పింది, నేనేదో ఇట్లా తెలియదు అననీకి లేదండి.
నాకేం తెలియదు, నేను చిన్నపిల్లాడిని, మాయ చేశాడని చెప్తున్నాడు.
ఎందుకంటే ఒక బాబు ఉన్నాడు, ఆయనకి బాబు ఉన్నాడు, బాబో పాపనో ఉన్నది.
అదే కదా. రాజుగారు మీరు వింటున్నారా అండి సెక్షన్స్ ఒకసారి?
వింటున్నా మేడం.
ఏం తెలియదు మీరు చిన్నపిల్లాడు ఇవన్నీ అని అంటున్నారు, కానీ ఇక్కడ ఏమవుతుందంటే సాత్విక, నీకు రైట్ ఉందమ్మా, నీకైతే రైట్ ఉంది.
చెప్పండి.
నువ్వు రేప్ కేసు పెట్టొచ్చు, ఆయన జైలుకి పంపించచ్చు, అందరినీ రోడ్డు మీద పడేయొచ్చు. కానీ ఇక్కడ నువ్వు ఒకటి ఆలోచించాలి, నువ్వు ఎవరి జీవితాన్ని నాశనం చేస్తున్నావు, ఎవరి జీవితాలు నాశనం చేసుకుంటున్నావు అన్నదే ఇక్కడ మెయిన్ పాయింట్ మనం చూస్తున్నాం.
కానీ ఆయన జీవితంతో పాటు మీ జీవితం కూడా ఖరాబ్ అవుతుందమ్మా ఇందులో.
అది విషయం. ఇప్పుడు సాత్విక ప్రాక్టికల్గా మాట్లాడతాను
సాత్విక,
ఇప్పుడు నాది
నేను, విను విను, నేను మాట్లాడుతాను, నేను నీ తరఫున మాట్లాడుతున్నాను, ఒక్కసారి విను. సాత్విక, ఇప్పుడు ప్రాక్టికల్గా ఒకటి మాట్లాడుకుందాం.
చెప్పండి.
ఆయన మీద నీకు ఇప్పుడు కక్ష పెరిగింది, నువ్వు పెడతావు, కేసు పెడతావు, ఆయన లోపలికి వెళ్తాడు, ఆ పెళ్ళాం బిడ్డలు రోడ్డు మీద పడతారు, ఆయన జైలుకి వెళ్తాడు, అది శిక్ష అయిపోయిన తర్వాత బయటకు వస్తాడు. అయినా కూడా ఇప్పుడు నా భార్య బిడ్డ కావాలని ఆయన వెళ్ళిపోతాడు. నీ పరిస్థితి ఏంటి? ఈ క్వశ్చన్ వేసుకున్నావా నీకు నువ్వు ఎప్పుడైనా?
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి మేడం? ఇప్పుడు చేసుకోకపోయినా జైలుకి వెళ్ళినా ఇప్పుడు చేసుకోనన్నా కూడా తేడానే ఉంది కదా.
కక్ష అంటే ఇప్పుడు నువ్వు
ఇప్పుడు ఎలా చేసి నేనే అన్యాయం అవుతున్నా కదా.
నేను లేదు నేను
తనైతే సేఫ్ గానే ఉంటున్నాడు కదా.
సేఫ్గా కాదమ్మా, ఒకసారి నువ్వు ఆలోచించు. ఇక్కడ అనుకోకుండా జరిగి లేకపోతే ఏదో జరిగి ఉంటే కరెక్టే, నువ్వు అన్న వర్షన్ నిజం.
కక్ష సాధింపు జీవితం కాదు కదమ్మా.
నువ్వు ఇప్పుడు చేశాడు కాబట్టి నా లైఫ్ పాడైంది, లేకపోతే నేను నాకు ఇచ్చిన ప్రామిస్ మీద నిలబడలేదు కాబట్టి వాళ్ళని రోడ్డు మీద పడేస్తాను అంటున్నావు కదా, అది నేను చెప్పడం కాదు, నువ్వు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వేం ఆలోచిస్తున్నావు, ఏం కోరుకుంటున్నావు అన్నది నీకే అర్థమవుతుంది. నువ్వు ఇప్పుడు ఆయన్ని రోడ్డు
నాకు నా జీవితం కావాలని అనుకుంటున్నా, నన్ను పెళ్లి చేసుకోమంటున్నా, నేను ఏమనలేదు కదా. నన్ను పెళ్లి చేసుకుంటే
అట్లా పాసిబుల్ కాదమ్మా. అట్లా
అట్లా లీగల్గా పాసిబుల్ కాదు.
నాది కూడా ఒక జీవితం స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు నా జీవితం అన్యాయం ఎలా?
సాత్విక విను విను, నువ్వు మాట్లాడిందంతా విన్నాను, నేను మాట్లాడింది కూడా ఒకసారి విను. ఎందుకంటే ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ నిలబడుతుందని నువ్వు అనుకుంటున్నావా? ఆల్రెడీ ఆయనకు భార్య బిడ్డ ఉన్నారు, అర్థమైందా? నువ్వు ఏం తెలియక చేయలే, ఆయన ఏం చిన్నపిల్లడు కాదు, నువ్వేం చిన్నపిల్ల. నువ్వు నమ్మి ఒక ఫ్రెండ్ నీకు ఆశ్రయం ఇస్తే ఆమె లైఫ్లో నిప్పులు పోసావు, అది గుర్తుపెట్టుకో, అర్థమైందా? నీకేం ఆయన ఆశ చూపించలేదు, ఆయనకేం నువ్వు ఆశ చూపించలేదు.
ఆశ చూపిస్తే వచ్చేంత స్టేజ్లో ఆమె కూడా లేదు.
ఇక్కడ మీ ఇద్దరు లేదు, మీరు ఎంత ఏజ్ ఉన్నారు, మీరు ఎంత మెచ్యూర్డ్గా ఉన్నారు, అట్లా ఎట్లా నమ్ముతారు? కోర్టును మోసం చేయలేవు నువ్వు, గుర్తుపెట్టుకో. ఇప్పటికి పడతావు కేసు, కానీ దానివల్ల నీ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది. అది ఏమన్నా ఉంటే మీరు ముగ్గురు కూర్చుని మాట్లాడుకోండి, అంతేగాని ఇప్పుడు నిన్ను పెట్టు పెట్టకని నేను చెప్పను,
ఒకవేళ రేప్ కేసు పెట్టినా నిలబడుతుందా నిలబడదా కూడా చెప్పలేవు కదమ్మా, నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయో.
అదే విషయం.
నాకు ఎవిడెన్స్ ఉన్నాయండి, నా దగ్గర ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉన్నాయి. ఫస్ట్ చూపించడానికి ఇప్పుడు ఏం తెలీదు తెలీదు అని ఇప్పుడు కూల్ గా చెప్తున్నాడు, కానీ నాతో తిరిగిన నేనైతే ఊరుకోనండి.
సాత్విక ఒక మాట,
నాకు నా లైఫ్ నాశనం అయిపోతుంది, నేను ఎలా ఊరుకుంటా? మీరు చెప్పేది నేను ఎలా వినాలి అసలు నాకు అర్థం కాదు.
లాయర్ గారు మాట్లాడతారు, ఒక నిమిషం విను.
చూడమ్మా, ఇప్పుడు ఆయనను పెళ్లి చేసుకొని నువ్వేం సాధిస్తావమ్మా? ఆ పెళ్లి చెల్లెని పెళ్లి చేసుకొని
నువ్వు లీగల్ వైఫ్గానే ఉండవు కదా సాత్విక.
నీకు అర్థమవుతుందా నువ్వేం మాట్లాడుతున్నావో?
You are not been official wife అమ్మా నువ్వు.
నువ్వు అఫీషియల్గా భార్య కావు అని చెప్తున్నారు కదా, ఏ రీజన్ పెట్టి చేసుకుంటావు చెప్పు ఇప్పుడు నువ్వు?
కనీసం దాన్ని నువ్వు రిజిస్టర్ కూడా చేసుకోలేవు కదమ్మా.
అర్థమవుతుందా నీకు నువ్వేం చేస్తున్నావో? కేవలం నువ్వు నీకున్న ఆప్షన్స్ ఏంటి తెలుసా? నువ్వు ఆయన మీద కేసు పెట్టి ఆయన లోపలికి పంపించి ఆ వాళ్ళని రోడ్డు మీద పడేయడం తప్ప నీకున్న ఆప్షనే లేదు.
కక్ష
తెలిసి అన్నీ తెలిసి మీరిద్దరు అడల్ట్స్ చేశారు, కానీ అనవసరంగా పల్లవి లైఫ్ నాశనం చేస్తున్నారు మీరు ఇద్దరు. రాజు ఏం తక్కువ కాదు, ఆయనకు శిక్ష పడాల్సిందే నిజానికి. నువ్వు నీలాంటి వాళ్ళు నలుగురు ముందుకు వస్తే ఇలాంటి రాజులందరికీ బుద్ధి వస్తుంది. కానీ అనవసరంగా నువ్వు ఒకటి ఆలోచించు, పల్లవి తనకు ఒక పాప ఉంది, వాళ్ళు రోడ్డు మీద పడతారు.
ఆమెకు నీకు షెల్టర్ ఇచ్చిన ఆమె అనేది ఒక కన్సర్న్ చూడమ్మా, అదొకటి చూడండి.
అర్థమైందా?
ఒక బాబు ఉన్నాడు,
ఇక్కడ ఏదో జరిగింది రేపంటే దాని అర్థం వేరు సాత్విక.
అది మీ కన్సర్న్ తోటి జరిగిందమ్మా. అది కన్సర్న్ తోటి జరిగితే రేపు ఎట్లయితుంది?
నీ కన్సర్న్ లేకుండా ఇక్కడ ఏం జరగలేదు. నువ్వు అనుకుంటున్నట్టు ఈ రోజు ఫైల్ అవుతున్న 100 కేసుల్లో 70 కేసులు ఫాల్స్ కేసులే, ప్రాక్టికల్గా అవి ప్రూవ్ కావు. నువ్వు మా అంటే చార్ట్స్ మీ ఇద్దరు ఇష్టపడి చేసుకున్న చార్ట్సే ఉంటాయి, కానీ ఆయన ఏం నిన్ను బలవంతం చేసినట్టు అందులో ఉండవు. ఆయన నువ్వు పోర్ట్రే చేస్తున్నావు కానీ అది నిజం కాదు. అర్థమవుతుందా? నీకు తెలుసు అది, నాకు తెలుసు, మాట్లాడుతున్న నాకు, వింటున్న నీకు తెలుసు.
ఇన్ని రోజుల తర్వాత నువ్వు కంప్లైంట్ పెడితే కూడా ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా రేప్ కింద కన్సిడర్ చేయదు.
అర్థమైందా? నువ్వు మా అంటే
నీ కన్సెంట్ తోటి జరిగినట్టే కన్సిడర్ చేస్తుంది.
ఎస్ అవును.
కానీ
ఇప్పుడు ఏదో నేనేం చెప్తున్నానంటే సాత్విక ఒక నిమిషం విను. సెలబ్రిటీలు లేకపోతే న్యూస్ల్లో చూసి అలా చేయొచ్చు, లేకపోతే కక్ష సాధించవచ్చు, వాళ్ళని రోడ్డు మీద పడేయొచ్చు, దారికి తెచ్చుకోవచ్చు, ఇవన్నీ రాంగ్ కన్సెప్షన్స్. నా ఒపీనియన్ విను, అర్థమవుతోందా?
ఫస్ట్లో మీరు ఆయన జైలు పంపించగలుగుతారు, కానీ తర్వాత మీరు గెలుస్తారా గెలవరా అనేది ఎక్కడ కూడా నమ్మకం లేదమ్మా.
అది విషయం నీకు తెలుసు కాబట్టే నేను క్లియర్గా నీకు అర్థమయ్యేలాగా బయటికి చెప్పకుండా మాట్లాడుతున్నా సాత్విక, ఓకేనా?
మేడం మరి ఇలా చేస్తే మరి నాకు కూడా ఏదైనా ఒక దారి చూపించండి.
తప్పకుండా అమ్మ, దాని గురించి కూడా మాట్లాడదాం. కానీ నువ్వు ఫస్ట్ చూస్ చేసుకున్న వే అయితే చాలా తప్పు, రాంగ్, అది నీకు కూడా
దాంట్లో నీ తప్పు కూడా
మేడం
మంచిది కాదు.
ఉందమ్మా, మీ తప్పు ఉంది, ఆయన ఒక్కని తప్పే లేదు, మీ తప్పు కూడా ఉంది అందులో.
అవును,
తనది తప్పు కూడా ఉంది, నా తప్పు కూడా ఉంది, ఒప్పుకుంటాను. కానీ తను కూడా ఇంకొక ఆడపిల్లని కూడా ఇలా చేయకూడదు అనేది ఏదైనా బుద్ధి చెప్పాలి ప్రతి ఒక్కరికి.
మాట్లాడదాం నెక్స్ట్ అది రాజుగారి దగ్గరికే.
అసలు నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి జీవితాలు ఇలాగే నాశనం అవుతూ ఉంటాయి.
పిలవండి ఆయన కూడా, కాల్ తీసుకోండి ఆయన.
ఇలాగే బాధ బాధ.
సాత్విక నువ్వు విను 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 విను, నీ వేలో నువ్వు చాలా రైట్గానే మాట్లాడినావు, ఇప్పటికి నువ్వు రియలైజ్ అయినావు, అది చాలా గొప్ప విషయం, నిజంగా నిన్ను మెచ్చుకోవాలి. ఇప్పుడు అసలు విషయం మాట్లాడాల్సింది రాజుతో. రాజుగారు ఉన్నారండి లైన్లో?
ఉన్నాను మేడం, ఉన్నాను.
ఇదండి, మీరు ఇద్దరు లైఫ్లకు నిప్పు పెట్టారు, అది గుర్తుపెట్టుకోండి.
లేదు మేడం, తనే నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని నాశనం చేసింది మేడం.
ఇంకొద్దమ్మా, ఇక వద్దు, ఇంకేం చెప్పొద్దు నువ్వు, ఇప్పటికన్నా గుర్తుపెట్టుకో, ఇది కొరివితో తలగొక్కోవడమే. ఇప్పుడు ఆ అమ్మాయి సాత్విక ఊరుకుంది కాబట్టి ఓకే, కానీ నిజంగా ఇలాగా వేరే వాళ్ళు కనుక వెళ్ళి కేసు పెట్టినట్టయితే కనుక అనవసరంగా మీరు అందరూ రోడ్డున పడతారు. దయచేసి మీరు తర్వాత కూడా ఇలాంటి తప్పులు చేయకండి. అర్థమవుతుందా రాజుగారు? మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి.
చెప్పండి చెప్పండి.
అమ్మాయికి ఏం న్యాయం చేస్తారో చేయండి, లేకపోతే అమ్మాయికి పెళ్ళనే చేయండి, ఆ ఖర్చు అన్న బేర్ చేసుకోమని చెప్పండి.
అది పనిష్మెంట్ ఇద్దాం. సో దాని గురించి మాట్లాడదాము రాజు గారు, కంక్లూజన్ గురించి మళ్ళీ మాట్లాడదాము. ఇప్పటికైతే పల్లవి నీ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఓకేనా?
ఓకే మేడం, చాలా thanks madam. నా జీవితాన్ని నిలబెట్టారు మీరు.
అది అది కాదమ్మా, ముందు అయితే ఆ రాజుగారికి దారిన పెట్టుకోండి, ఆయనతో చెప్పండి, గట్టిగా కూర్చొని మాట్లాడండి. మీరు ఒక ఎంఓఈ లాంటిదైతే మీరు రాసుకోండి బెటర్. ఇంకో దయచేసి మళ్ళీ ఎలాంటి తప్పు చేయకుండా. రాజుగారు వింటున్నారా?
ఆమెకి ఏం న్యాయం చేస్తారో చేయమని చెప్పండి.
తప్పకుండా మేడం.
ఎందుకంటే సాత్వికకు కూడా అన్యాయం జరిగింది ఇక్కడ. మీరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని దీనికి ఒక కంక్లూజన్ తెచ్చుకోండి. దయచేసి కేసులని అవని మాత్రం వెళ్ళకండి, ఎందుకైనా నేను చెప్తున్నాను వినండి ఈ ఒక్క విషయం మాత్రం,
ఓకే.
Okay madam.
ఓకేనా అండి?